ముఖ్యంగా మీ లారీ అసోసియేషన్కి నన్ను హానరబుల్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు. మేజర్గా నేను చెప్పబోయే పాయింట్ ఏమనేది దయచేసి నేను చెప్పేది కొద్దిగా జాగ్రత్తగా వినండి, కొంచెంసేపు ఎవరు మాట్లాడద్దండి. మీరు నాకు తెలిసి ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో నుంచి మీరు ఎవరినైతే ప్రెసిడెంట్ని ఎన్నుకున్నారో నేను కొద్దిగా సపరేట్ ప్రెసిడెంట్గా మీరు ఎన్నుకున్నట్లు. ఎందుకంటే నేను పాత లారీ ఓనరు, పాత వ్యాపారస్తుడు, రాజకీయ నాయకుడు, మూడు ఉన్నాయి నాకు. వ్యాపారస్తులు బాధలేమో నాకు తెలుసు, లారీ ఓనర్స్ బాధ ఏమనేది తెలుసు, బ్రోకర్లకు ఉన్న ప్రాబ్లం కూడా నాకు తెలుసు, బ్రోకర్లకి ఎట్లా ప్రాబ్లం వస్తుంది అనేది కూడా నాకు తెలుసు. అందరినీ సమన్వయం చేసి మీకు ఖచ్చితంగా రేపు పెద్ద సీజన్, రేపు వచ్చే సీజన్ భగవంతుని దయ వల్ల మంచి వానలు పడుతున్నాయి. రైతులు కూడా జర శనక్కాయలు కూడా బాగా వేస్తున్నారు. పత్తి మీకు నాకు తెలిసి శనక్కాయలు మీకేం ప్రాబ్లం లేదు, అదేమన్నా సమస్య శనక్కాయలు లోడిది మీకు సమస్య లేదు.
లేదు సమస్య లేదు లేదన్న.
ఎందుకంటే అవి మేజర్గా పోయేది మహారాష్ట్ర పోతాయి, లేదా బొంబాయి పోతాయి, లేదా చెన్నై పోతాయి.
తమిళనాడు పోతాయన్న, చెన్నై పోతాయి.
చెన్నైకే పోతాయి, మరి వేరే లైన్కే పోవు. చెన్నైకి మీరు నేను వ్యాపారం చేస్తున్నప్పటి నుంచి చెన్నైకి మన ఆదోని బండ్లు చాలా నేను కూడా పంపించిన. మహారాష్ట్ర, చెన్నై, బాంబే ఈ మూడే.
అవును, మూడు.
అదే పెద్ద మీకు సమస్య లేదు.
లేదు లేదన్న, అస్సలు లేదన్న.
మీకు మేజర్గా వస్తున్న సమస్య ఈ పత్తి గింజల్లో, పత్తి గింజలు మేజర్, బేళ్ళదేమి, ఎందుకంటే బేళ్ళు నైంటీ పర్సెంట్ పోయేది తమిళనాడుకే, తమిళనాడుకే నైంటీ పర్సెంట్ పోతాయి.
బేళ్ళు అవును
లేదా అది ఎవరో ఎక్స్పోర్ట్ వాడు వచ్చినప్పుడు పోతాయి మహారాష్ట్రకి, వాడు రోజు ఉండడు కదా. ఎవడైనా ఎక్స్పోర్టర్ వచ్చినప్పుడే మహారాష్ట్రకు పోయేది బండ్లు. మామూలుగా అయితే తమిళనాడుకే ఎక్కువ పోతాయి. ఇప్పుడు మీరు కొంతమంది తమిళ్, నేను మొన్న అడిగినాను అన్న, మొన్న నా దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు తమిళనాడు పోరు అని నేను అడిగిన నేను అడిగిన అక్కడ వచ్చిన వారికి, వాళ్ళు పెద్దవాళ్ళు నాకు చెప్పిన సమస్య ఏమంటే, అక్కడ పోయినాక మాకు రిటర్న్ రిటర్న్ బాడీలు అక్కడ ఉన్న బ్రోకర్ అసోసియేషన్ లారీ బ్రోకర్ వాళ్ళు ఇవ్వరు అని చెప్పారు.
అడిగినాను. ట్రాన్స్పోర్ట్ అన్న.
మరి నేను తమిళనాడు వాళ్ళు ఎట్లా వస్తారని అడిగిన, వస్తే వాళ్ళు చెప్పడం ఏమంటే వాళ్ళు ఎంటీగానే వస్తారని చెప్తారు.
అవునా?
అది మాకు వర్కౌట్ కాదన్న అనేది ఒక సమస్య. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, రేపు మన సీజన్ ఉన్నప్పుడు, సీజన్ ఇంకా స్టార్ట్ అయ్యేటప్పుడు ఒకసారి బ్రోకర్స్ని అంతా పిలిపిస్తాం. మీరు లారీ ఓనర్స్, మీరు ఒక కమిటీ, ఇప్పుడు ఏదైతే మీరు కమిటీ వేసుకుంటున్నారో ఆ కమిటీలో కొద్దిగా అనుభవ అనుభవస్తుల్ని, యువకుల్ని, అనుభవస్తులు పాత అనుభవం ఉన్న వాళ్ళని కొద్దిగా యువకుల్ని కలిపి మీరు బాడీ వేసుకునేది మంచిదనేది నా యొక్క సలహా. నా పాత్ర మీకు ఇబ్బంది రాకోకున్నట్ల మీ లారీ బాడీలకి మన లోకల్ లారీ లోకల్ లారీ వాళ్ళకి ఇబ్బంది రాకోకున్నట్ల, అక్కడ వ్యాపారస్తులతో ఇబ్బంది రాకోకున్నట్ల, బ్రోకర్లతో ఇబ్బంది రాకోకున్నట్ల ఎట్లా చేయాలనేది నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను, సమన్వయం చేస్తా. ఎందుకంటే మాట్లాడితే కూర్చుంటే సమస్య పరిష్కారం కాని సమస్య ఏది ఉండదు.
అవును.
మనం ఊరికే లడి పడేతో క్యాబిన్ అయ్యాలి, లడిని అయిపడినా అప్పుడు మీ తరఫున గట్టిగా మాట్లాడేవాళ్ళు తక్కువ.
అదే.
ఉన్న వాస్తవం చెప్తా, మీ తరఫున.
అవునా? వంద మందిలో వంద మందిలో ఇరవై మంది.